నమస్తే అన్న, అందరికీ నమస్కారం. అంతర్జాతీయ నెట్వర్క్తో ముడిపడి ఉన్న భారీ మాదక ద్రవ్యాల స్మగ్లింగ్ ఆపరేషన్ను మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ అధికారులు అడ్డుకున్నారు. వివరాల్లోకి వెళితే, కువైట్ దేశంలోకి యునైటెడ్ కింగ్డమ్ నుంచి వస్తూ ఉన్న మాదక ద్రవ్యాల రవాణా ప్రయత్నాన్ని మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ విజయవంతంగా విఫలం చేసింది. స్వాధీనం చేసుకున్న రవాణాలో పెద్ద మొత్తంలో లిరికా క్యాప్సూల్స్, మాదక ద్రవ్యాలు కలిగి ఉన్నాయి. ఈ కేసులో ఇప్పటికే ఒక కువైటీని అరెస్టు చేయగా, అలాగే ఇంకా ఎవరి ప్రమేయమన్నా ఉందని చెప్పేసి అధికారులైతే ప్రస్తుతం మనం చూసుకుంటే దర్యాప్తు చేస్తూ ఉన్నారు. కువైట్ దేశం ఎన్ని ప్రయత్నాలు చేస్తూ ఉన్నా కానీ మాదక ద్రవ్యాలైతే కువైట్ దేశానికి వస్తూనే ఉన్నాయి. కువైట్ దేశంలో ఉన్న యువత ఎవరైతే ఉన్నారో వాళ్ళను నాశనం చేయడానికి, కువైట్ దేశం యొక్క భవిష్యత్తును నాశనం చేయడానికి కొంతమంది మనం చూసుకుంటే కంకణం కట్టుకొని కువైట్ దేశానికి ఈ యొక్క మాదక ద్రవ్యాలను అయితే పంపిస్తూ ఉన్నారు. ప్రస్తుతం కువైట్ దేశం దీనిని సీరియస్గా తీసుకోవడం జరిగింది. అలాగే యూకే నుంచి వస్తూ ఉన్న 50,000 నిషేధిత పదార్థాలను అయితే స్వాధీనం చేసుకుంది. 50,000 లిరికా క్యాప్సూల్స్ మాత్రలు ఏవైతే ఉన్నాయో వాటిని స్వాధీనం చేసుకుని 3 కేజీల హ్యాషిష్ మరియు 4 కేజీల మత్తు పదార్థాలను స్వాధీనం చేసుకోవడం జరిగింది. ప్రస్తుతం మనం చూసుకుంటే యూకేలో నివసిస్తూ ఉన్న కువైటీ పౌరుడు మహ్మద్ రషీద్ మహ్మద్ ఆల్ ఆజ్మీ ఈ రవాణాకు ప్రధాన సూత్రధారుడు అని చెప్పేసి దర్యాప్తులో వెల్లడయ్యింది. అలాగే ఆల్ అజ్మీకి 3 వాంటెడ్ అరెస్టులు ఉన్నాయని చెప్పేసి ప్రస్తుతం అతనికి కోర్టు ముందు హాజరుపరిస్తే 5 సంవత్సరాల జైలు శిక్ష కూడా ఉంది. అటువంటి కువైటీ పౌరుడు కువైట్ దేశం నుంచి పారిపోయి అలాగే బ్రిటన్ యూకేలో ఉండి కువైట్ దేశానికి మాదక ద్రవ్యాలను అక్రమంగా సరఫరా చేస్తూ ఉన్నట్లు పోలీసుల దర్యాప్తులో వెల్లడయ్యింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.